Olympic గేమ్స్లో పార్టిసిపేషన్ చేస్తున్నటువంటి జ్యోతి యర్రాజీ ఇరుగు పొరుగు వారు మనతో పాటు ఉన్నారు. Olympics కి ఒక తెలుగు అమ్మాయి కడు పేదరికంలో పుట్టి ఆ స్థాయికి వెళ్ళడాన్ని ఇరుగు పొరుగు వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారు అనే విషయాన్ని కనుక్కుందాం. చెప్పండి అమ్మా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి జ్యోతి ఆ స్థాయికి వెళ్ళినందుకు.
ఓకే. ఆ,
చిన్నప్పుడైతే అక్క మా నాన్న తిడుతున్నారు వెళ్ళట్లే వెళ్ళకూడదు అనుకుంటున్నాను అనేది అమ్మాయి.
ఆ,
లేదమ్మా అలాగే అంటారు, నువ్వు నాన్న మాటలు ఏవి పట్టించుకోకు, మీ అమ్మ ఒప్పుకుంది కాబట్టి నువ్వు ముందుకెళ్ళు అని చెప్పేవారు తనకి. అలాగే ఈ స్థాయికి వచ్చినందుకు తను మేము చాలా ఆనందిస్తున్నామండి.
ఆ. అంటే జ్యోతి యర్రాజీ గారు ఏ విధంగా ఉండేవారు మీతో కానీ?
అందరితో చాలా సరదాగా ఏదో క్యాజువల్గా మామూలుగా చిన్న పిల్లలాగా సరదాగా తిరిగేది.
తల్లి పిల్లలతోటి ఉన్నట్టే ఉండేవారు బాబు.
ఓకే.
మా ఇంటి దగ్గర ఎక్కువగా ఉండేది తనైతే.
ఓకే.
ఈ స్థాయికి వచ్చి తను మాత్రం కప్పు మాత్రం కంపల్సరీ కొడుతుంది, మన ఇండియాకి పేరు అయితే తీసుకొస్తుంది తను.
ఓకే. ఇప్పుడు భారతదేశం మొత్తం జ్యోతి యర్రాజీ వైపే చూస్తున్నారు. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో Olympics గేమ్స్లో పార్టిసిపేషన్ చేయడం, చోటు రావడం అనేది ఆషామాషా విషయం కాదు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? అంటే మీ కళ్ళ ముందు పుట్టి పెరిగి ఆ అమ్మాయి ఈ స్థాయిలో మీ ఏరియాకి కానీ, ఏ రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ మంచి పేరు తీసుకురావడాన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
తనలో పట్టుదల ఉంది అని ఈ రోజుల్లో ఆడపిల్లలు ఏం తక్కువ కాదు అని చాలా వాళ్ళ అమ్మమ్మ నాన్న మాట, వాళ్ళ అన్నయ్య అయితే కొట్టేసేవాడు తనని, నేను వెళ్ళ వెళ్ళొద్దు అనేసి.
ఆ, ఆ,
అయినా సరే కానీ తను వెళ్ళింది.
వెళ్ళేది.
వెళ్ళి ఇది ఇంతవరకు వచ్చినందుకు తన ప్రతిభ తను సాధించుకుంది. మాకైతే కనుక చాలా మాటల్లో చెప్పలేని ఆనందంగా ఉంది తను ఈ స్థాయికి వచ్చినందుకు.
ఓకే.
కంపల్సరీ ఇండియా కప్పు కూడా తెస్తుంది తను, మెడల్ కూడా తెస్తుంది.
మెడలా?
గ్యారంటీ అది మటుకు.
ఓకే.
అంత ఉల్లాసంగా అంత దీనిగా ఆశిస్తాం.
మేమందరం అలా ఆశిస్తున్నాం, అలా తీసుకొస్తుంది కూడా.
తీసుకొస్తారు.
ఓకే. మరి మెడల్ తీసుకురావడానికి మీరు ఏ విధమైన పూజలు, ప్రార్థనలు చేస్తున్నారు?
ఫుల్ ఎంత మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అందరం.
మనస్ఫూర్తిగా చెప్తాను. చెప్తాం అందరూ
మనకే కాదు మన దేశానికే కాదు, మా వీధిలో ఉన్న అమ్మాయి అంత స్థాయికి ఎదిగిందంటే మా అందరికీ గొప్పతనమే,
గొప్పతనం కదా.
ఓకే.
మా ఏరియాకి కూడా ఉంటుంది, తనకి కూడా
అంతే కదా.
అంటే మొదట్లోనే ఒక అమ్మాయి గ్రౌండ్‌కి ట్రాగు, టీ షర్ట్ వేసుకొని వెళ్ళినప్పుడు కొన్ని ఇబ్బందులుంటాయి.
అని ఉంది.
ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకునేవారు స్టార్టింగ్‌లో?
ఉండేవి సార్లు వచ్చేటప్పుడు కూడా ఆంటీ అయితే ఆడపిల్ల బాబు ఇక్కడ ఎవరు అలా లేరు, నేను పంపించను అలా అంటే మా అంటే అక్క అమ్మ అలా అంటుంది అక్క అనేసి చెప్పింది జ్యోతి వచ్చి. జ్యోతి అమ్మ అలా అంటుంది, నాన్న అలాగా అంటుంది.
కానీ అమ్మాయి సైలెంట్ వల్లే అమ్మాయి మీదకి వచ్చింది
మా నాన్న కూడా చెప్పేవారు, అమ్మ ఈ రోజుల్లో ఆడపిల్లలు అంటే ఎక్కడికో వెళ్తున్నారు, మీ అమ్మ నాన్నకి ఏం తెలియదు, నువ్వు వెళ్ళు చెయ్యు అనేసి అనేవారు. వీధిలో అందరూ తన్ని తన్ని ఎంకరేజ్ చేసేవారు ప్రతి ఒక్కరు.
అంత సాహిత్యకి ఎదిగిందంటే పేద కుటుంబంలో పుట్టి తల్లిదండ్రులు
బాబు. మాకు అందరికి ఆనందంగా ఉంది బాబు.
ఆ!
గర్వంగా ఉంది. మా అనకూడదు, మన ఇండియాకు వచ్చిందంటే చాలా సంతోషంగా ఉంది. మా గ్రామానికి కూడా కొంత గౌరవం అనేది కూడా ఉంటుంది.
మాకు కంపల్సరీగా కొడుతుంది బాబా ఆ పిల్లే.
ఓకే.
తిరిగి ఉండదు. మేము అందరం దేవుని అంత పట్టుదలగా కూడా పిల్ల ఉన్నది.
అంత పట్టుదలగా వెళ్తుంది చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే.
తిరిగి ఉండదు, ఆ పిల్లే కొడుతుంది గోల్డ్ మెడల్.
ఓకే.
కొట్టాలని ప్రార్థ దేవుణ్ణి కూడా కోరుకుంటు
దేవుని మటుకు మా తల్లి గ్రామ దేవత ఉన్నది, ఏది
All the best Jyothi.
ఆ!
తిరిగి ఉండదు అమ్మాయికి, ఆ అమ్మాయే వస్తుంది
కావాలనే మొక్కుకుంటున్నాం. అంత
ఓకే.
కంపల్సరిగా.
పట్టుదలగా అన్ని కష్టాలు పడి ఇంతవరకు పేదరికంలో పుట్టి అన్ని మాటలు ఎంతమంది ఎన్ని అనుకున్న అనవసరం, నా దీన్ని నాకు ఉండాలి, నా ప్ర నా ఇది పట్టుదలగా
ఏ ఎదగాలన్నది
ఆ!
బ్రతిగా అనండి.
తన పట్టుదలతో తను ఇంతవరకు ఎదిగింది.
ప్రతి ఎంతమంది ఎన్ని అనుకున్న అనవసరం అనేసని పట్టుదలగా
ఓకే.
ఎంత భేదరాలు ఇలాగొచ్చిందంటే చాలా ఇంక తిరుగుండదు.
వచ్చింది. తన పట్టుదల మీద కూడా వచ్చింది. తల్లిదండ్రుల సాహసంలో అన్నదమ్ములు కూడా సొంత ఉగ్గారు. అలాగ ఇంకా అంత ఇది
ఇప్పుడు జ్యోతి గారి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండేది?
స్టార్టింగ్లో
చెప్పాలంటే తను వాళ్ళు ఇచ్చే గుడ్డు పాలు అవి ఇస్తున్నారు, నేను
హ్మ్. ఆ!
చిన్నప్పుడు చిన్నతనంగా
ఆటకి వెళ్తున్నాను అలా అనేదనమాట. అందరం మేము ఎటకారిచ్చేవారం కూడా.
హ్మ్. అంత అంత పేదరికంలో
జ్యోతి
చిన్న
ఉండేవారా?
నువ్వు వాళ్ళు ఇచ్చే గుడ్డు పాలకి అలా
హ్మ్. చాలా పేదరికంలో ఉండేవారు.
అలా వెళ్ళిపోయేది ఆడుకుని.
ఇదవి వెళ్తున్నావా అని ఎటకారంగా మేము కూడా అనేవారు.
ఆ!
అంటే లేదు అంటే అవును నువ్వు దానికి వెళ్తున్నావు అలాగని ఎటకారిచ్చేవారు మేము.
ఓకే. ఓకే. ఆ!
అలాంటిది ఇలాంటి స్థాయికి వచ్చిందంటే అసలు మేమే నమ్మలేకపోతున్నాం.
నువ్వు అలాగా నేర్చుకోవడానికి
ఆ!
మాకు చాలా సంతోషంగా ఉంది.
వెళ్ళట్లేదు, నువ్వు అలాగ సా వెళ్ళిపోతున్నావు.
ఆ!
కంపల్సరీ రేపు ఆట చూపిస్తుంది జ్యోతి, మనకు మాత్రం ఇండియా గోల్డ్ మెడల్ ఎలాగన్నా తీసుకొస్తుంది.
ఆ!
ఆ పాపే సాధించింది. చాలా సంతోషము.
అలాగే.
చిన్నప్పటి నుంచి చాలా వాళ్ళ అమ్మ నాన్న కష్టపడ్డారు. వాళ్ళ నాన్న వాచ్మెన్గా చేసేవాళ్ళు. వాళ్ళ అమ్మమ్మ వంటలోని పనిచేసి అలా చేసి తొలి కమ్మల పాక ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడిప్పుడు సీట్లు గీట్లు వేసి అలాగ కట్టారు.
ఆ!
వాళ్ళ అమ్మగారు వద్దు ఆడపిల్లవి టైం మీద నువ్వు వెళ్తాను జాగింగ్ ఇవన్నీ చేస్తాను అంటే, అమ్మ నాకు ఇంట్రెస్ట్ ఉన్నదమ్మా అనుకొని ఆ ఐదు సంవత్సరాల నుంచే బుజ్జి బుజ్జి మాట్లాడేసి చెప్పేది.
ఆ! ఆ! ఆ!
అలాగంటే ఆంటీ ఇంట్రెస్ట్ ఉంది కదా మగపిల్లకి ఆడపిల్లకి అలాగే నువ్వు ఆడపిల్ల మగపిల్ల నేర్పడు చూడక ఆంటీ, వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటారు కదా గవర్నమెంట్, ఎల్ల ఎంతవరకు వెళ్తుంది ఎంతవరకు ఆ పిల్ల ఎప్పుడు మ్యారేజ్ చేసుకుంటుందో అప్పుడే చేద్దామా అనుకుని మేము చెప్పేవాళ్ళము.
ఆ! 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 ఓకే.
మా చిన్న మా మ్యారేజ్ వస్తాడికి ఇంత ఇంత పిల్లండి.
ఆ!
ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ వచ్చిందంటే మా ఆయన గారు ఫోన్ చేసి ఎంతో ఆనందపడిపోతుంది కుమార్ అలా పాప ఇలాగొచ్చింది టీ అనుకుని అంటే మేము ఇప్పుడు రోడ్డు మీద కిందకు వచ్చాము.
ఆ!
మా ఆయన గారు రాయపూర్లో ఉన్నారు.
ఓకే.
రాయపూర్ నుంచి ఫోన్ చేశారు, మాకు తెలియడం లేదు.
జ్యోతి గారు ఇప్పుడు గ్రౌండ్‌కెళ్తున్నప్పుడు గానీ, వేషధారణ అంతా మారిపోద్ది. ఒక స్పోర్ట్స్ పర్సన్ అంటే వేషధారణ అంతా మారిపోద్ది. ఇరుగు పొరుగు వాళ్ళు మొదట్లో ఏ విధంగా చూసేవారు మీరు?
ఏ అని చూసేవాళ్ళు ఇంట్రెస్ట్ లేకుండా చెయ్యాలని మనుషులు ఇరిసారు కానీ ఆవిడ అవన్నీ పట్టించుకోలేదు.
ఆ!
ఆవిడ కృషి ద్వారా ఆవిడ ఎవరు ఏమనుకున్నా నెక్క చేయలేదు. మగోళ్ళలాగా ఏటి పరుగులు ఏటి మగోళ్ళ టీ షర్ట్లు మగోళ్ళలాగా అలాగే ఏటి పెస్తున్నావు అని ఆంటీకి అన్నా సరే మరి ఆవిడకి ఇంట్రెస్ట్ ఉన్నది మనము మధ్యలో అడిగి చూశాను అనుకుని ఆంటీ అన్నది.
ఆ! ఆ! ఆ!
ఇంట్రెస్ట్ ఉన్నోడు మగోళ్ళకి ఆడవాళ్ళకి ఒకే ఇది కదా, ఉన్న ఇంట్రెస్ట్ ఉంటే ఎంతవరకు మా గెలాలంటే నీకే కదా ఆంటీ గర్వం అనుకొని మా చుట్టుపక్కల వాళ్ళు చెప్పేవాళ్ళమండి.
ఓకే. ఇప్పుడు